హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను కూర పనసకాయ కర్రీ చేస్తున్నానండి. ఇవి రేరుగా దొరుకుతాయి, కానీ ఇవి చాలా బాగుంటాయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, సేమ్ చికెన్ కర్రీలానే ఉంటుంది. దీన్ని మనం ముందుగా దీనిపైన పొట్టు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పొట్టుని తీసుకోవాలి. కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ తప్పదు కదా. ఇలా తీసుకుని ముక్కలుగా కడిగి పెట్టుకోవాలండి. చిన్న చిన్న పీస్లా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం వాటర్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని, సాల్ట్ వేసుకున్న తర్వాత అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. సాల్ట్ పసుపు వాటర్లో కొంచెం శుభ్రంగా కడిగేస్తే జిగురది పోద్దండి, నీట్గా ఉంటాయి. ఇలా మొత్తం ముక్కలన్నీ వేసుకుని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలండి. చాలా జిగురు వస్తుందండి. చూసారా, ఇలాగా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి. మనం కర్రీలోకి గ్రేవీ కావాలి కదా, రెండు ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు, రెండు లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు. కొంచెం గ్రేవీ కోసం నేను జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పు వేయడం వల్ల పేస్ట్ రెడీ అవుతుందండి. అలాగే దాల్చిన చెక్క. ముందుగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడి పెట్టుకున్నానండి, అది కూడా వేసుకుని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది మనకి గ్రేవీకి అవసరం అండి. అలాగే కుక్కర్లో కొంచెం ఆయిల్ తీసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని కాసేపు వేగనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పనస ముక్కల్ని వేసుకుని కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేస్తే కొంచెం తొందరగా మగ్గుతాయండి. కాసేపు మగ్గనివ్వాలి. ఇంకొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకోవాలండి. కారం వేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి.
మనకి పేస్ట్ వేయడం వల్ల కొంచెం గ్రేవీ వస్తుందండి కర్రీలోకి. పేస్ట్ వేసుకుని కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు వేసానండి. కుక్కరు మూత పెట్టి ఒక నాలుగైదు విజిల్ వరకు రానివ్వాలండి. అంటే కొంచెం ముక్క మెత్తపడాలి కదా, సో దానికోసం. చూసారా, మనకి కర్రీ రెడీ అయిపోయింది. చాలా మెత్తగా ఉడికింది కూడా అండి. ముక్క మెత్తగా ఉడికిపోయింది. సేమ్ చికెన్ ముక్కలానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.